నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ పార్లమెంట్ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు. కూటమి అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్లడం ఖాయమన్న జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్. మండపేట వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తోట త్రిమూర్తులు నామినేషన్ దాఖలు. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలతో రాష్ట్రంలో మరొక్కసారి వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టనుందని ధీమా. భారత చైతన్య యువజన పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా Bigg Boss fame Tamannaah Simhadri nomination దాఖలు. పిఠాపురం ప్రజలు తన నిజాయితీ సేవలను గుర్తించి ఆదరించాలన్న తమన్నా సింహాద్రి. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో భారత చైతన్య యువజన పార్టీ తరపున తమన్నా సింహాద్రి బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా భారత చైతన్య యువజన పార్టీ రైతు చైతన్యం యువజన పోరాటం తరపున పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా తమన్నా సింహాద్రి బీసీవై పార్టీ కార్యాలయం నుండి అర్ధనారీశ్వరుని దర్శించుకుని గొల్లప్రోలు మీదుగా పిఠాపురం పట్టణం గుండా ప్రజలకు అభినందనలు తెలుపుకుంటూ ఆర్ఓ ఆఫీసు నందు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తాను కాపు సామాజిక వర్గానికి చెందిన దాన్నని, భారత చైతన్య యువజన పార్టీ అందరినీ కలుపుకుంటూ అన్ని కుల మతాల వారికి సంబంధించింది ఈ పార్టీ అని, నన్ను పిఠాపురం ప్రజలు ఆదరిస్తారనే నమ్మకంతో పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నానని, తమ పార్టీ తనను నమ్మి టికెట్ ఇచ్చినందుకు తాను గెలిచి తన పార్టీకి బహుమతిగా ఇస్తానని తెలిపారు. పిఠాపురంలో వారసత్వ రాజకీయాలు చేస్తున్నారని, అటువంటి రాజకీయాలకు స్వస్తి చెప్పాలంటే తనలాంటి వారు యువత రాజకీయాలకు వచ్చి ప్రజలను చైతన్యవంతులుగా మార్చి రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని అన్నారు. తాను పిఠాపురంలోనే ఉంటానని శాశ్వత నివాసం ఏర్పరచుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీరం శ్రీను, కాకినాడ జిల్లా బీసీవై పార్టీ సమన్వయ సారథి, పిఠాపురం నియోజకవర్గం బీసీవై పార్టీ ప్రచార కోఆర్డినేటర్ ఆకుల జై కళ్యాణి, మోరకుర్తి శివ, మచ్చర్ల సుబ్బారావు, పీతల రాజ, భారత చైతన్య యువజన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ట్రాన్స్ మహిళగా నేను రెండు వేల పద్దెనిమిది నుంచి నేను రాజకీయ ప్రవేశం చేయటం జరిగింది. నేను పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకి చాలా మద్దతు చేశాను. వారికి నా అవసరం లేదనుకుంటా. నేను రెండుసార్లు వాళ్ళ ఎమ్మెల్యే టికెట్ ట్రై చేయటం జరిగింది. నాకు వాళ్ళు ఎటువంటి పిలవలేదు, ఎటువంటి కాల్ రాలేదు, వాళ్ళకి నా అవసరం లేదనుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. నా సేవా కార్యక్రమాలు నన్ను గుర్తించి రెండు వేల ఇరవై నాలుగులో మన రామచంద్ర యాదవ్ గారు బీసీవైపీ అనే పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన నా నన్ను గుర్తించి నా మీద ఉన్న అభిమానంతో పార్టీకి పిలవటం జరిగింది. సో నేను ప్రజాసేవ చేయటానికి నేను ముందుకొచ్చాను కాబట్టి మన అని లేకుండా నన్ను గుర్తించి నాకు గౌరవించిన బీసీవైపీ పార్టీ టికెట్ ఇవ్వటంతో నేను వాళ్ళ టికెట్ను గౌరవిస్తూ, వాళ్ళు నా అధిష్టానం, నా పార్టీ అధిష్టానం పిఠాపురం నుంచి నాకు టికెట్ ఇవ్వటం జరిగింది. అందువలన నేను పిఠాపురం వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఇది రెండోసారి పోటీ చేయటం జరుగుతుంది. మొట్టమొదటిగా స్వతంత్ర అభ్యర్థిగా నేను స్వతంత్ర అభ్యర్థిగా చేసి రెండోసారి బీఫామ్ తీసుకున్నాను. చాలా ఆనందకరంగా ఉంది. చా నాకు చాలా మద్దతు మన పిఠాపురంలో అందరూ చక్కగా గౌరవిస్తున్నారు, ప్రేమనిస్తున్నారు. చాలా ఆనందకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంతా స్వార్థపూరిక రాజకీయాలే. వాడు వీడిని, వీడిని వాడిని తిట్టుకోవటమే తప్ప ఎవ్వరూ కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడటం, ఫైట్ చేయటం అనేది నేను ఇంతవరకు చూడట్లేదండి. ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళ స్వార్థం అంటే ఇది ఒక స్వార్థపూరిక రాజకీయాలకి నేను ఫస్ట్ నుంచి వాయిస్ ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే అది ఒక బిజినెస్గా చేసుకున్నారు ఈ మూడు పార్టీలు కానీ, నాలుగు పార్టీలు కానీ, ఐదు పార్టీలు కానీ. అందుకే కొత్తగా మన ముందుకొచ్చిన రామచంద్ర యాదవ్ గారు మార్పు, ప్రజల్లో మంచి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ముందుకొస్తున్నారు కాబట్టి ఆయనతో నేను చే చేతులు కలపటం జరిగిందండి. స్వార్థపూరిక పూరిక రాజకీయాలంటే ఏంటంటే వీళ్ళు ఈ రోజున వంద కోట్లు ఖర్చు పెట్టి పార్టీ టికెట్ తెచ్చుకుంటారు. మళ్ళీ ఒక పది కోట్లు, ఇరవై కోట్లు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెడతారు. ముందు అన్నీ పోంచి ఓట్ల కోసం గెలుస్తారు. ఈ వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు సంపాదించుకుంటారు. ఇది ఒక బిజినెస్గా నడుస్తుంది తప్ప ప్రజా సమస్యల మీద ఎవరూ ఫైట్ చేయటం కానీ, పోరాటం కానీ, నిరుద్యోగత కానీ, మహిళల మీద, బాలికల మీద జరుగుతున్న ఘోరాల గురించి కానీ ఎవరు ఫైట్ చేయటం, దాన్ని అక్కడితో ఖండించటం అని ఇది చేయటం, ఫైనల్ చేయటం అనేది మాత్రం నేను ఇంతవరకు చూడట్లేదండి. వాళ్ళే సోషల్ మీడియా వాళ్ళే పులివెందుల నుంచి పవన్ కళ్యాణ్ గారు శాసిస్తే పులివెందుల నుంచి పోటీ చేస్తుంది తమన్నా సింహాద్రి అని చెప్పి సోషల్ మీడియాలో జనసేన వాళ్ళే వేసుకున్నారు. సో వాళ్ళు ఇష్ట నన్ను కోరుకుంటున్నారని చెప్పి నేను కూడా వాయిస్ ఇవ్వటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే నేను కూడా పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ చేస్తానని చెప్పి నేను ఎంతో ఫైట్ చేయడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఎటువంటి నాకు ఎటువంటి పిలవలేదు. వాళ్ళకి నేను అవసరం లేదనుకుంటా. I hope నాకు అనిపిస్తూ ఉంటుంది. మాలాంటి వాళ్ళు అంటే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు మన పవన్ కళ్యాణ్ గారికి అవసరం లేదనుకుంటా. సో అందుకని చెప్పి నన్ను గౌరవించి, ఆదరించి, నేనేంటనేది కూడా చూడకుండా నాలో నిజాయితీని గుర్తించి బీసీవైపీ పార్టీ నాకు బీఫామ్ ఇవ్వటం, టికెట్ ఇవ్వటం వల్ల ఆయన ఇచ్చిన గౌరవాన్ని నేను కాపాడుకుంటూ ఆయన ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేయడానికి నేను ముందుకు వస్తాను.
పవన్.